రోజు జగన్మోహన్ రెడ్డి గారి పొదిలి పర్యటనలో మహిళలపై వైసీపీ రౌడీలు బీరు బాటిళ్లతో, అదేవిధంగా చెప్పులతో, రాళ్లతో మహిళలపై దాడి చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్ర మహిళలను అవమానించినటువంటి సైకోలపై చర్యలు తీసుకోవటం ఏమన్నా నేరమా? ఈ రోజున మీ ఉద్దేశం ఏంటండి? ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఎక్కడున్నాము? ఈ రోజున కూటమి ప్రభుత్వం యొక్క ఉద్దేశం ప్రజాస్వామ్యంలో హింసకు తావు లేకుండా చేయటమే మెయిన్ ఉద్దేశం. ఎక్కడా కూడా అన్యాయం జరగకుండా చూడటమే కూటమి ప్రభుత్వం యొక్క ఉద్దేశం. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు మహిళలంటే అంత చులకనేంటండి? ఎందుకండి అంత దారుణంగా మహిళల్ని చూస్తున్నారు, అంత దారుణంగా మహిళల్ని అవమానిస్తున్నారు? మీ సొంత ఛానల్లో మీ వైఫ్ భారతీరెడ్డి గారు మీరు నిర్వహిస్తున్నటువంటి మీ సాక్షి ఛానల్లో డిబేట్లు పెట్టి నీచాతి నీచంగా ఘోరమైనటువంటి అసహ్యకరమైనటువంటి మాటలతో మహిళల్ని అవమానించేలా చేస్తారా? మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారుగా. మీ వైఫ్ని భారతీరెడ్డి గారిని తప్పుగా మాట్లాడినందుకు మా కార్యకర్తను కూడా చూడకుండా ఇమీడియట్గా 24 గంటల్లో యాక్షన్ తీసుకున్నాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా ఏ మహిళని అసభ్యకరమైన మాటలన్నా, వాళ్ళని అవమానపరిచినా ఎవరిని కూడా ఊరుకునే ప్రసక్తి లేదు. చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము అని చెప్పాం. అలాగే భారతీరెడ్డి గారిని తప్పుగా మాట్లాడినందుకు మా కార్యకర్తను కూడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నాం. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన. అది మహిళల పట్ల చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి. ఏంటండి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకు ఇంత దిగజారిపోవాలా? ఏం పాపం చేశారండి మహిళలు? మీకేం అన్యాయం చేశారండి? ఇంత దారుణంగా అవమానిస్తారా? ఎంత దారుణంగా మహిళలపై ఈ రోజున ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీరు అవమానకరంగా మాట్లాడిస్తున్నారు. రాష్ట్ర మహిళలే కాదండి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు మహిళలందరూ కూడా, తెలుగువారు అందరు మహిళలు కూడా గమనిస్తున్నారు. ఇంత దిగజారిపోతారా? ఇంత దిగజారుడు రాజకీయాలు చేస్తారా? ఇంత దారుణమైనటువంటి మాటలు మహిళల్ని అనిపిస్తారా? మహిళల్ని ఇంత ఇలాగ అవమానిస్తారా? టీవీ డిబేట్లు పెట్టి అమరావతి మహిళల్ని మీరు అవమానించలేదండి, యావత్ మహిళ లోకాన్ని అవమానించారు. ఎంత నీచంగా మాట్లాడుతున్నారండి. ఇది వేసల రాజధానా? తల్లి పేరు గర్వంగా పెట్టుకున్నటువంటి గౌతమ బుద్ధుడు అడుగుపెట్టినటువంటి నేల అమరావతి. ఎంతోమంది మహానుభావులు పాలించినటువంటి నేల అమరావతి. అట్లాంటి దేవతల యొక్క రాజధాని అమరావతి. దేవతలు నడయాడిన ప్రాంతం, మహానుభావులు నడయాడినటువంటి ప్రాంతం అమరావతి. అట్లాంటి రాజధాని మీద మీరు అంత అసహ్యకరంగా, అంత నీచంగా ప్రచారం చేస్తారా? అంత నీచంగా మాట్లాడిస్తారా? అక్కడ ఉన్నటువంటి మహిళల్ని అంత అసభ్యకరంగా మీరు ట్రోల్ చేయిస్తారా? మా తిట్టిస్తారా? ఎంత దుర్మార్గం అండి. అసలు మీరు మనుషులేనా? పైపెచ్చి మళ్ళా ఏమంటారు? మీరు చేసిందే తప్పు, మీరు డిబేట్లు పెట్టి తిట్టించిందే తప్పు, అవమానించిందే పెద్ద తప్పు అయితే మళ్ళీ మీ వాళ్ళతో ఏమనిపిస్తారండి? ఏ జాతి? సంకర జాతి అనిపిస్తారా? అసలు మీదే జాతి అండి? అసలు మీది అసలు మానవ జాతేనా? మీరు మనుషులేనా? అంటే మీరు మానవ జాతిలా కనిపించట్లా. మీరు మీ వర్గము, మీ మాట్లాడే వాళ్ళందరూ కూడా మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు మానవ జాతి కాదు. మీదే జాతి అనాలి. మీరు సంకర జాతి అని, లేకపోతే వేసల రాజధాని అని, మహిళలందరూ వేశ్యలని మీ నోటుకొచ్చినట్టు మాట్లాడిపిస్తే అది రివర్స్లో మీకంటే ఎలా ఉంటుంది? అందులో మీ మహిళలు కూడా ఉన్నారు కదా. ఈ రోజున రాజధాని మహిళలు కాదండి, యావత్తు మొత్తం తెలుగు మహిళలందరినీ కూడా అన్నారు. తెలుగు మహిళలు అంటే తెలుగుదేశం మహిళలు కాదు, యావత్ తెలుగు ప్రజలు, తెలుగు మహిళలు అందరినీ కూడా అవమానించారు ఈ రోజున మీరు. అందులో మీ మహిళలు కూడా వస్తారు, అందులో మీ సజ్జల భార్య పిల్లలు ఉంటారు, ఆ మహిళలు కూడా వస్తారు, అందులో మీ భార్య మీ పిల్లలు కూడా వస్తారు, అందులో మీ ఫ్యామిలీలు మీ బంధువుల మహిళలు కూడా వస్తారు. యావత్ మహిళలు అంటే అందరూ వస్తారండి, ఒక రాజధాని మహిళలే కాదు. పైపెచ్చి మళ్ళీ సంకరజాత, నోరా తాటి మట్ట సజ్జలు అనేది.
అసలు నువ్వు ఏ జాతికి చెందిన వాళ్ళు అసలు మీరు? మీది ఏ జాతి అనాలి? మీది కూడా సంకర జాతేనా? అంటే మీరు సంకర జాతి అయితేనే అట్లాంటి మాటలు అంటారేమో మరి. మరి ప్రజలు అదే అనుకుంటున్నారు. వాళ్ళ జాతి కరెక్ట్ అయితే నోటి మాట కూడా కరెక్ట్గానే ఉంటుంది. ప్రజలందరూ కూడా వినికిడి. మీరు కరెక్ట్గా మాట్లాడితే ప్రజల నుంచి కూడా రెస్పాన్స్ అలాగే వస్తుంది. మీరు నీచాతి నీచంగా అందరిని అవమానించేలాగా మీరు మనుషుల్లా మాట్లాడుకోకుండా మృగాల్లా బిహేవ్ చేస్తుంటే మీరు మానవ జాతి కాదు కదా. కాలకేయుల కన్నా ఘోరంగా ఉన్నారు మీరు. పైపైచి ఏం మాట్లాడుతున్నారు మీరు? నిన్న రోజా మాట్లాడుతుంది చాలా. వీళ్ళందరూ కూడా సజ్జల, రోజా వీళ్ళందరూ వీళ్ళ నాయకుడి యొక్క మార్గంలో నడుస్తూ దెయ్యాలు వేదాలు వల్లించినట్లు మాట్లాడుతున్నారు. వీళ్ళు ఒక్కొక్కరు మాట్లాడేది. ఆమె ఏమంటుంది? మహిళా హోంమంత్రిగా ఉన్న రాష్ట్రంలో మహిళలపై దాడులు జరగటం సిగ్గుచేటంట. అమ్మ రోజా, మన టైంలో 5 సంవత్సరాలు ప్రజా వ్యతిరేక ప్రభుత్వం సాగింది కదా వైసీపీ పాలన. అప్పుడు ఇద్దరు హోంమంత్రులు చేశారు కదా. మరి సుచరిత, వనిత చేశారు కదా. మరి సుచరిత ఏమో అలా దిశ చట్టము అక్కడ సెంట్రల్లో ఆమోదం చేయకుండానే ఆమోదం పొందింది, ముగ్గురికి ఉరిశిక్ష వేసామని చెప్పింది. ఎవరికి వేశారమ్మా సార్ చెప్పండి, రికార్డులు పెట్టండి. మరి ఇంకొక హోంమంత్రి చేసిన వనిత ఆవిడేం చెప్పారు? తాగిన మైకంలో రేపులు చేసేశారు. మీ వైసీపీలో హోంమంత్రులు మాట్లాడారమ్మా ఇవన్నీ. తాగిన మైకంలో రేపులు చేశారు, కావాల్సుకుని రేపులు చేయలేదట. అయినా తల్లుల పెంపకం సరిగ్గా లేక ఈ రేపులు జరుగుతున్నాయని స్వయాన ఆన్ రికార్డ్స్ అమ్మ ఇవన్నీ ప్రజలందరూ విన్నారు. తల్లుల పెంపకం సరిగ్గా లేక రేపులు జరుగుతున్నాయంట, తాగిన మైకంలో రేపులు చేశారంట. ఇవన్నీ మీ టైంలో వైసీపీ ప్రభుత్వంలో హోంమంత్రులు మాట్లాడారమ్మా. గన్న కంటే ముందు నేను వస్తానన్నారు కదా జగనన్న ఆనాడు. మరి మహిళల మీద ఎన్ని అత్యాచారాలు జరిగినాయి? 2 లక్షల పైచీలకు జరిగినాయి కదా వైసీపీ ప్రభుత్వంలో. ఎక్కడన్నా వచ్చారా రోజా? ఎందుకు దెయ్యాలు వేదాలు వల్లించినట్టు మాట్లాడతారు? నువ్వే అన్నావు నీ నోటితో 1-2 రేపులకే ఏదో జరిగిపోయినట్టు మాట్లాడేస్తున్నారని. రికార్డ్స్ ఉన్నాయి. అంటే 1-2 రేపులకి ఏదో జరిగిపోయినట్టు మాట్లాడేస్తారా? అదొకసారి మన ఇంట్లోనో మన బంధువులకో మనకు తెలిసిన వాళ్ళకో అట్లాంటి దురదృష్టకరమైన దారుణమైనటువంటి సంఘటన జరిగితే మనకు బాధ తెలుస్తుంది. బయట వాళ్ళకి జరిగితే మనం లైట్గానే తీసుకుంటాం. అట్లానే నీ మాటలు ఉన్నాయి. నోటికి ఏదో వచ్చేస్తే మనం ఏదో జబర్దస్త్ కదా చూసేస్తున్నారో జనం, మనం ఏది మాట్లాడేసి వెళ్ళిపోద్ది, పబ్లిక్ అయిపోద్ది, పబ్లిసిటీ వచ్చేస్తుందని పబ్లిసిటీ కోసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. వాస్తవాలు ఎక్కడికి పోవు. మనం మాట్లాడి ప్రతిదీ కూడా రికార్డ్స్ ఉంటాయి. మీ టైంలో జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా రికార్డ్స్ ఉన్నాయి, ఎక్కడికి పోవు.
మాడు పగలగొట్టి మిమ్మల్ని ఇంటి దగ్గర కూర్చోబెట్టారు 11 సీట్లతో. మీకు మైండ్ పోయి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ మహిళల్ని ఇలాగ అవమానిస్తుంటే ఒక మహిళగా నువ్వు ఖండించాలి. మరి సెలబ్రిటీవి కదా, సెలబ్రిటీ అయినప్పుడు నీకు పబ్లిసిటీ పిచ్చి పబ్లిసిటీతో నువ్వు ఖండించాలి కదా, నీ పబ్లిసిటీ కోసమే నువ్వు ఖండించాలి కదా. ఇంత దారుణంగా సాక్షి డిబేట్లో మహిళల గురించి ఎందుకు ఇలా పెట్టారు, ఇది కరెక్ట్ కాదని. మరి భారతీరెడ్డి గారు అన్నప్పుడు మేము ఖండించాం, ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నాం కదా. దుర్మార్గమైనటువంటి పరిపాలన చేసింది మీరు. మీ ఇష్టం వచ్చినట్టు మహిళలకు అన్యాయం జరుగుతుంటే న్యాయం చేయకుండా చట్టాలన్నీ నిర్వీర్యం చేసేశారు వైసీపీ టైంలో. ఈ రోజున మీరు నీతులు మాట్లాడుతున్నారు. సజ్జల గారేమో సంకరజాతి అంటారు. ఏంటి అసలు, ఏంటి కాలకేయలు మించిపోయి ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుతున్నారు? వాళ్ళు ఏమనుకుంటున్నారు అసలు మీరు? మొన్న మహిళల్నేమో వేసలు అన్నారు, నిన్నేమో సంకరజాతి అనిపించారు, నేడేమో రాళ్లతో మహిళల్ని కొట్టించారు. ఏమిటి ఈ అరాచకం? మహిళలంటే ఏంటి మీకు ఇంత ద్వేషం, విద్వేషం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు? మహిళలంటే ఎందుకు మీకు ఇంత చులకన వైసీపీ వాళ్ళకి? మహిళలంటే ఎందుకంటే ఇంత ద్వేషం, ఎందుకంటే ఇంత విద్వేషంతో రగిలిపోతున్నారు మహిళలంటే? అంటే మీకు ఓట్లు వేయలేదనేసి ఇలాగ మీరు బాధ పెడతారా? ఇంత దారుణంగా మాట్లాడతారా మహిళల్ని? మీ టైంలో, వైసీపీ టైంలో ఎన్ని నేరాలు ఘోరాలు జరిగినాయండి. ఇప్పుడు మీరు నీతులు చెప్తున్నారు. పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగానే ఉంటుందండి. అలాగా మీరు ఇష్టాసారంగా మీరు బిహేవ్ చేస్తున్నారు. ఎట్లా మాట్లాడుతున్నారండి? బెంగళూరులో ఉన్నంతసేపు ఉంటారు, రిలాక్స్ అవుతారు. ఇక్కడికి వచ్చి ఏదో రాజకీయంగా మాట్లాడేసి వెళ్ళిపోయి రిలాక్స్ అయిపోతారు. ఇదండి, ఇదా మీరు చేసేది? వైసీపీ టైంలో మహిళలపై జరిగినటువంటి నేరాలు 2,04,414 మహిళలపై జరిగిన నేరాలండి వైసీపీ టైంలో. గృహ హింస కింద 15,065 జరిగినాయి.